పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆర్నకొండ రాజుతో ప్రత్యేక ఇంటర్వ్యూ త్వరలో. పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆర్నకొండ రాజుతో స్పెషల్ ఇంటర్వ్యూ చేయబోతున్నారు.
పార్లమెంట్ నియోజకవర్గంలో నియోజకవర్గంలోని పేద ప్రజలకు అండగా ఉండి పేద ప్రజలకు సరైన సంక్షేమాలు అందించడంలో విధంగా మరియు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న యువతకు, నిరుద్యోగంలో ఉన్న యువత అందరికీ ఒక మంచి IT factory కావచ్చు, అన్ఎడ్యుకేటెడ్ అయిన
అయితే ఇప్పుడు మీకు ఎవరైనా పెద్ద నాయకులు కానీ లేదంటే యువత కానీ తోడుగా ఉందా మీకు ఎన్నిక?
ఎంప్లాయీస్ అందరు కూడా ఆ, మీకు కంపల్సరీ సపోర్ట్ గా ఉంటామని కూడా చెప్పడం జరుగుతుంది.
అయితే రాజకీయ అనుభవం లేనటువంటి వారు కూడా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్న నేటి తరుణంలో ఐదేళ్ల పాటు మీరు ఆ, మీ ఊర్లో చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఏంటి?
ఆ, మన ఆ, గ్రామంలో ఇంకా ఇతర ఆ, పనుల కోసం గ్రామ ప్రజలు ఆ, మండలానికి రాకుండా గ్రామ పరిధిలోనే అయ్యే విధంగా ఈ పంచాయతీ ఏర్పాటుకు, గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఏర్పాట్లకు మరియు ఇంకా ఆ, మా ప్రజలు మండల స్థాయి రాకుండా మార్కెట్ కూడా విలేజ్ లో పెట్టడం జరిగింది.